కుజగ్రహం తులారాశిలో సంచారం చేయడం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే కనక వర్షం కురవబోతుంది. ఈ నెల 13వ తేదీ నుంచే ఇప్పుడు చెప్పే 5 రాశులకైతే కనక వర్షం, డబ్బులే డబ్బులు అని చెప్పాలి. వీళ్ళు ఇన్ని రోజులు సంపాదించింది ఈ ఒక్క నెలలో సంపాదిస్తారు. వాటిలో మొదటిది తులారాశి. కుజుడి ప్రభావంతో ఈ రాశి వాళ్ళు చాలా శక్తివంతంగా ఉంటారు. కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అవన్నీ విజయవంతం అవుతాయి. కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. తులారాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా కోర్టుకు సంబంధించిన తీర్పులన్నీ అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులు తమ ప్రత్యర్థులపై పైచేయి సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా ఆత్మవిశ్వాసంతో పనులు చేయడం వల్ల అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. వ్యక్తిగత జీవితాన్ని మెరుగ్గా తీర్చిదిద్దుకుంటారు. కోరిన కోరికలన్నీ నెరవేరడంతో చేసే పనులన్నీ పూర్తవుతాయి. ఈ రాశి వాళ్ళకి 4వ స్థానంలో కుజుడు సంచారం వల్ల అయితే వీళ్ళకి డబ్బులకు డబ్బులు, పేరుకు పేరు వస్తాయి. మేషరాశి వాళ్ళకు కూడా కుజుడు అనుగ్రహం కారణంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా ఉంటారు. కుటుంబ జీవితం సంతోషంగా గడుస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఈ రాశి నుంచి కుజుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి భవిష్యత్తులో ఆదాయం కూడా వీళ్ళకు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా పెట్టుబడులకు మంచి రాబడి వస్తుంది. గురువు వల్ల మంచి లాభాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కొత్తగా ఏర్పడే పరిచయాల నుంచి అనేక ప్రయోజనాలు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో సమస్యలు అధిగమిస్తారు. 5వ స్థానంలో కుజుడు సంచారం వల్ల అయితే వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే కనక వర్షం కురుస్తుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.